Good morning friends, Kibho గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గ్రూప్ మన యొక్క WhatsApp గ్రూప్ అనేది లింక్ ఇవ్వటం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా లింక్లోనికి క్లిక్ చేసి మరి గ్రూప్లోకి రావాల్సిందిగా తెలియజేస్తానండి. ఇక విషయాన్ని అయితే అందరూ కూడా గమనించండి. Thank you, thank you so much. Good morning friends, ఎవరైనా సరే క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చండి. వన్ ట్వంటీ రూపీస్ అమౌంట్ పంపించి ఈ నెంబర్కి WhatsApp చేయండి అండి. అలాగే PhonePe number, Google Pay number కూడా అదేనండి, WhatsApp నెంబర్ కూడా అదే. ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. అలాగే ఫోన్ నెంబరు పంపించి అలాగే మీ పూర్తి పేరు, one twenty rupees screen shot కూడా పంపించవలసిందిగా తెలియజేస్తున్నామండి. Thank you, thank you so much.
ఇప్పుడు నిన్న ఐదు గంటలకు జరగాల్సినటువంటి మన కాయిన్ ట్రేడింగు భగవంతుని లీలల్లో, భగవంతుని ఆశీస్సుల్లో భాగంగా నిన్న ఆగిపోయింది. ఆగిపోయింది అనుకంటే బలాన్ని చేకూర్చుకోండి అని దేవుడే ఆపాడు మనకి, సంతోషం. మరి ఇప్పుడు ఆ కాయిన్ ఇంకా అది పూర్తి స్థాయిలో మనకి ఇంకా సర్వర్స్ అన్నీ వచ్చేసిన తర్వాత ఇవ్వాలి పూర్తి స్థాయిలో, పూర్తి వినండి. అయితే ఇప్పుడు నేను మళ్ళీ ఈరోజు సాయంత్రం, రేపు సాయంత్రం ఇచ్చాను అనుకోండి, సమస్య ఎలా ఉంటుందంటే ఇప్పుడు మన దగ్గరికి ఈ కాయిన్ లాంచింగ్ కోసం అహర్నిశలు కష్టపడి వాళ్ళ శక్తి యుక్తులన్నీ వడ్డీ విజేతలుగా నా దగ్గరకు వంద మంది వచ్చారు. ఆ వంద మంది ఇళ్ళకి వెళ్ళడానికి కొంత టైం పడుతుంది. ఎందుకు? హైదరాబాద్ నుంచి వచ్చిన ఉన్నారు. ఈరోజు బయలుదేరితే సాయంత్రంకో రాత్రికో రేపు ఉదయానికి వెళ్ళిపోతారు. మరి బెంగళూరు కర్ణాటక నుంచి వచ్చిన వాళ్ళు అది రెండు రోజులు పై పైన పడేస్తుంది. మరి కేరళ నుంచి వచ్చిన వాళ్ళు వాళ్ళు ముందుగా వచ్చి ఇక్కడ హోటల్ తీసుకొని ఉన్నారు. మనం రిలీజ్ చేస్తానన్న రోజుకి ముందు వచ్చి అక్కడ హోటల్ రూమ్ తీసుకుని ఉన్నారు వీళ్ళంతా. అంటే పదిహేడు తారీఖు నా దగ్గర రాకముందే వీళ్ళు పదహారో తారీఖు నుంచి లేదా పదిహేను తారీఖు నుంచి రూములు తీసుకుని ఉన్నారు. ఇది ఓకే. మరి ఇప్పుడు పంజాబ్ నుంచి వచ్చారు, లేదంటే అస్సాం నుంచి వచ్చారు, ఇలా వేరే వేరే డిఫరెంట్ ఆఫ్ స్టేట్స్ నుంచి, మహారాష్ట్ర నుంచి వచ్చారు, డిఫరెంట్ ఆఫ్ స్టేట్స్ నుంచి వచ్చారు. వాళ్ళు మళ్ళీ వాళ్ళ ఇళ్ళకి వెళ్ళడానికి కొంత సమయం పడుతుంది. వాళ్ళకి ఇళ్ళకి వెళ్ళక ముందే మనం ఇచ్చేసాం అనుకోండి, ఇంత గొప్పగా కష్టపడి వచ్చి మన కాయిన్కి వన్నె తీసుకొచ్చి విలువ తీసుకురావడానికి రాత్రి పగలు కష్టపడిన నా వీరులందరూ ఇంటికి వెళ్ళక ముందే ఇచ్చిన వాళ్ళు వాళ్ళు కొనుక్కోరు. మరి అప్పుడు మీరు నేను మనందరం వాళ్ళకి అన్యాయం చేసిన అవుతాం. అందువల్ల వాళ్ళు ఇళ్ళకి చేరే వరకు దీన్ని ఇవ్వద్దని నిర్ణయించుకున్నాను. ఇప్పుడు అస్సాం వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి నాలుగు రోజులు ఉంటుంది జర్నీ.
సో వెళ్ళిన తర్వాత మళ్ళీ వీళ్ళందరూ కొంచెం దాన్ని సర్దుకొని రెడీ అవ్వాలి, మానసికంగా మళ్ళీ కాయిన్ కొనుక్కోవడానికి రెడీ అవ్వాలి. అందుకోసం నేను ఇప్పుడు ఒక డేట్ చెప్తాను. ఆ డేట్కి నేను నాకు టైమర్ ఇవ్వడానికి నిన్న చెప్పాను కదా, సర్వర్ పనిచేయలేదు, అందువల్ల టైమర్ ఇవ్వలేకపోయాను. ఇప్పుడు ఈ నెల ఇరవై ఏడవ తారీఖు ఐదు గంటలకి మనకు లాంచ్ అయిపోయినట్టుగా టైమర్ పెట్టేస్తున్నాను. అందులో దానికి ఇంకేం అవసరం లేదు, ఆ టైం అయ్యేసరికి అది ఓపెన్ అయిపోద్ది. ఇరవై ఏడో తారీఖు సాయంత్రం ఐదు గంటలకి వెంటనే మనం అక్కడి నుంచి ట్రేడ్ చేసుకోవచ్చు. ఇది అంటే మనకు ఎలా ఉంటుందంటే కొంచెం లేట్ అయింది అన్నట్టు మీకు అనిపించవచ్చు, కానీ ఇప్పుడు నేను చెప్పినట్టుగా ఆదివారం వరకు వీళ్ళు వెళ్తూనే ఉంటారు. రెండోది శిబిరాలు ఇవన్నీ ఏర్పాటు చేసుకున్నాం. వీళ్ళందరూ డిసప్పాయింట్ అయ్యారు కొంచెం. కారణం మనం కాదు, వాళ్ళకే తెలుసు. అది ఎవరైనా మనమే కారణం అని అనుకుంటే అది వారి విజ్ఞతకే వదిలేస్తాం. అలాంటి వాళ్ళు ఉండరు ఉంటారని నేను అనుకోవట్లేదు, అలాగే ఎవరు ఉండరు. ఒకవేళ ఉంటే వాళ్ళ విజ్ఞతకే వాళ్ళ విజ్ఞతకే మనం విడిచిపెట్టేద్దాం, ఎవ అందరూ మనోళ్ళే. అయితే ఇరవై ఏడో తారీఖుని మనం పెట్టుకున్నాం. ఆ ఇరవై ఏడో తారీఖుని ఆటోమేటిక్గా ఆ టైంకి లాంచ్ అయిపోద్ది. ఈ లోపు నేను చేయాల్సినవి మీకు చెప్పాల్సినవి చాలా ఉన్నాయి. మొన్నటి కంటే అంటే నిన్నటి కంటే శక్తివంతమైనటువంటి ట్రేడింగ్ జరుగుద్ది, బలంగా జరుగుద్ది, చాలా అద్భుతంగా జరుగుద్ది, స్ట్రాంగ్గా జరుగుద్ది. దానికి ఏంటనేది ఈ వారం రోజులు మీతో నేను మాట్లాడుతుంటాను కాబట్టి మీకు తెలిసిపోద్ది అదంతా. కొడితే మళ్ళీ ఈసారి ఒకసారి వెనక్కి తగ్గలేదు, దేవుడు వెనక్కి తగ్గు అని చెప్పాడు. ఇప్పుడు వెళ్ళు అని చెప్తున్నాడు, మళ్ళీ మనకు అవకాశం ఇస్తున్నాడు. ఈసారి కొడితే అదిరిపోవాలన్నమాట, గిన్నీస్ బుక్ పగిలిపోవాలి, అంతలాగా వెళ్ళాల. దాన్ని నేను ఇప్పుడు ప్రోగ్రామ్ రెడీ చేసి మీకు అందించేస్తున్నాను ఈ మధ్యలోనే. Thank you ladies, thank you thank you thank you thank you. అలాగే ఇంకోటి, మన ఎక్స్చేంజ్లో ఎవరైతే కొత్త వాళ్ళు జాయిన్ అవుతున్నారో వాళ్ళందరినీ యాజ్గా ఎక్కువ మందిని చేసుకోండి. చాలా అద్భుతంగా జాయినింగ్స్ వచ్చాయి మనకి, అవి ఇంకా ఇంకా పెరగాలి. మైనింగ్స్ అద్భుతంగా మీకు మైనింగ్ వచ్చింది. అలాగే ఎక్స్చేంజ్లో మనకి ట్రేడ్ అవుతున్న దాని మీద నుంచి కూడా కమిషన్ అమ్మిన వారి నుంచి ఇరవై ఐదు లెవెల్స్, కొనుక్కున్న వారి నుంచి ఇరవై ఐదు లెవెల్స్ వెళ్తాయని చెప్పాను. అది యాజ్ it ఈజ్గా అలాగే ఉంది ఆ ప్రోగ్రాం కాబట్టి ఇది అద్భుతమైన ఇన్కమ్. మీరు ఎవరికి ఇచ్చినా అద్భుతంగా వెళ్ళిపోతుంది. దాని మీద నుంచి కూడా కమిషన్ అమ్మిన వారి నుంచి ఇరవై ఐదు లెవెల్స్, కొనుక్కున్న వారి నుంచి ఇరవై ఐదు లెవెల్స్ వెళ్తాయని చెప్పాను. అది యాజ్ it ఈజ్గా అలాగే ఉంది ఆ ప్రోగ్రాం కాబట్టి ఇది అద్భుతమైన ఇన్కమ్. మీరు ఎవరికి ఇచ్చినా అద్భుతంగా వెళ్ళిపోద్ది. ఇక రెండు, మన ఎక్స్చేంజ్లోకి ఇప్పుడు మీరు పంపించుకుంటున్నారు. ఆ పంపించుకునేది ఇప్పుడు ఓపెన్ అయిన వెంటనే నేనే అనౌన్స్ చేస్తాను, అక్కడి నుంచి మీరు పంపించేసుకోండి. ఓపెన్ అవ్వకుండా నేను చెప్పకుండా మీరు పంపించారంటే మళ్ళీ అది స్టక్ అవ్వడం, మీ ఎక్కడో ఆగిపోవడం, ఇలా జరిగితే మళ్ళీ డాడీది ఓపెన్ అవ్వలేదు అని మీరు నన్ను అడగడం, అది నేను ఇన్ టైంలో చేయలేకపోవడం, ఇదంతా తలనొప్పిగా ఉంది. కాబట్టి నేను చెప్పే వరకు చేయకండి. ఎలాగో లాంగ్ టైం తీసుకున్నాను అందుకే. ఇక తర్వాత మాల్దీవుల ఎంపీపీలో ఉన్నటువంటి కాయిన్స్ అన్నీ కేవలెట్లోకి, కేవలెట్లో నుంచి తీసుకెళ్ళి మన ఎక్స్చేంజ్లోకి ఎక్స్చేంజ్లోకి తీసుకెళ్తున్నాను. ఇప్పుడు మనం పెట్టాం, దాన్ని ఇప్పుడు ఓపెన్ చేసి ఇచ్చినప్పుడు మీరు అది తీసుకెళ్ళిపోతారు. మళ్ళీ ఇప్పుడు ఆగింది కాబట్టి నిన్న. కాబట్టి ఈ విధానాన్ని మధ్యలో నేను ఉన్నట్టయితే అవన్నీ నేను క్లియర్ చేస్తాను. ఇప్పుడు నాకు మీరు చెప్పకపోయినా కొన్ని ప్రాబ్లమ్స్ తెలిసి నాకు వెళ్ళలేదు, ఆగిపోయింది, ఇలాగ ఉన్నాయని తెలుసు. వాటికి ఏం చేసుకోవాలో ఏం చేయాలో నేను సాఫ్ట్వేర్తో మాట్లాడి ఎప్పటికప్పుడు మీకు వివరణ ఇస్తాను. ఆ వివరణ ప్రకారం మీరు మాల్దీవ్స్ ఎంపీపీలోంచి కేవలెట్కి, కేవలెట్లోంచి మన ఎక్స్చేంజ్లోకి పట్టుకెళ్ళిపోవచ్చు. ఈ కొన్ని తర్వాత ఇప్పుడు చేస్తున్న ప్రాజెక్ట్ మనం మనం చేస్తున్న సాఫ్ట్వేర్ అంతా జాగ్రత్తగా అన్నీ చూసుకోండి. అలాగే కిబోలోను ఇవాళ అయిపోయింది కదా, ఇవాళ పంతొమ్మిది పద్దెనిమిది పంతొమ్మిది రేపటి నుంచి బహుశా లేదా ఈ రోజు నుంచి సాయంత్రం నుంచి కానీ వన్ is to ten అనేది ఆగిపోతుంది. నేను ముందుగా మీకు మాట ఇచ్చాను, నేను ఆల్రెడీ చెప్పాను, అక్కడ పెట్టించాను కాబట్టి వన్ is to సిక్స్కి వస్తుంది. అది క్యూ లైఫ్ అయినా మన కిబోలో నేను రెండింటిలోనే సరే వన్ is to సిక్స్కి వచ్చేస్తుంది అది. ఇది ఒకటి. ఈలోగా మనకి ఇది కాయిన్ లాంచింగ్ అయిపోయిన తర్వాత కిబో నుంచి ఎలా పంపించుకోవాలి, క్యూ లైఫ్ నుంచి ఇక్కడికి ఎలా పంపించుకోవాలి, అదంతా నేను డిజైన్ చేసుకొని ఉంచాను. దాన్ని బ్రిడ్జ్ చేస్తే సరిపోతుంది. నేను యాక్చువల్గా మన ట్రేడింగ్ స్టార్ట్ అయిపోయింటే ఇప్పుడు ఆ పని మీద ఉందను. ఇప్పుడు ట్రేడింగ్ అనేది ఇరవై ఏడు పెట్టాం కాబట్టి ఇప్పుడు దీనికి చాలా చాలా వర్క్లు ఉన్నాయి. ఎందుకంటే నిన్నటి కంటే కొత్తగా మీకు పరిచయం చేయబోతున్నాను ట్రేడింగ్ని. నిన్నటి కంటే కొత్తగా మేము మీకు ట్రేడింగ్ మీకు అందించబోతున్నాను. Thank you. ఇక మాల్దీవ్స్ ఎంపీపీ, ఈ మాల్దీవ్స్ ఎంపీపీ అనేది ఈ రోజు నుంచి యథావిధిగా ముప్పై తారీఖు వరకు వెళ్ళిపోండి. ఇంక మధ్యలో ఆపడానికి మన టైం సరిపోలేదు. అందులో మాల్దీవ్స్ విన్ అయిన వాళ్ళు వన్ is to వన్నే, వన్ is to two కాదు. ఈ వన్ is to one ఎవరైతే విన్ అయ్యారో వాళ్ళందరికీ ఇప్పుడు నేను దేశవ్యాప్తంగా మన తాలూకు క్యూసీసీ కాయిన్ పర్చేజ్, కాయిన్తో మీరు ఏదైనా కొనుక్కోవచ్చు అనేటువంటి పర్చేజ్ చేసేదాన్ని దాన్ని నేను వెహికల్స్ ఇస్తున్నాను కదా, దానికి తీసుకుంటాను.
వాళ్ళని తీసుకుంటాను. అంటే వాళ్ళకి కావాల్సిందల్లా ఏంటి, కిబోలో ఇరవై ఐదు సేలబుల్ కా అదే పర్చేజ్డ్ కాయిన్స్ కంటే తక్కువ ఉండకూడదు. క్యూ లైఫ్లో మైనింగ్ ఇప్పుడు ఏదైతే మన క్యూ కాయిన్స్ వస్తున్నాయో క్యూసీసీ కాయిన్స్ అవి అవి ముప్పై కంటే తక్కువ ఉండకూడదు. అలా ఉన్న ఇది కానీ అది కానీ ఏదో ఒకటి, రెండు ఉండాలని రూల్ ఏం లేదు. ఉంటే వాళ్ళని కూడా పరిగణలో తీసుకుంటున్నాను. అంటే మన కిబోలో ఎంతోమంది కార్స్ ఉన్నోళ్ళు, ఎంతోమంది సీఈఓలు, ఎంతోమంది సూపర్ సీఈఓలు అందరూ దీనికి ఎలిజిబుల్కి దగ్గరలో ఉంటారు. కొత్త వాళ్ళైతే ఒకవేళ లేకపోతే వాళ్ళు క్యూసీసీ కాయిన్, క్యూసీసీ ఎక్స్చేంజ్లో చాలామంది ఇప్పుడు ఆల్రెడీ ఐదు వేలు, ఎనిమిది వేలు, పదివేల కాయిన్స్ ఉన్న వాళ్ళు కూడా నాకు తెలుసు. వాళ్ళని తీసుకుంటాం. ఎందుకంటే ఈ కాయిన్స్ ఎవరి దగ్గర అయితే ఈ రెండు ఉన్నాయో ఆ కాయిన్ డెవలప్ చేయాల్సినటువంటి బాధ్యత వాళ్ళ మీదకి ఆటోమేటిక్గా వెళ్ళిపోద్ది. ఎందుకు, నా కాయిన్స్ని నేను డెవలప్ చేసుకునేటువంటి ఒక చక్కటి అభిప్రాయంకి వెళ్తారు వాళ్ళు. ఇంకా మూడు ఆప్షన్ ఉంది. ఆ మూడు ఆప్షన్ ఏంటంటే ఈ బీసీటీ కాయిన్స్ కొనుక్కొని కూడా డీ కాయిన్స్ సంపాదించుకున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళని కూడా యాక్సెప్టబుల్. ఇరవై ఐదు ఉంటే చాలు. ఇరవై ఐదు ఇరవై ఐదు వద్దు, ఇరవై మూడు పెడదాం మన లక్కీ నెంబర్ కింద. ఇరవై ముగ్గురు అంటే ఇరవై మూడు పర్చేజ్డ్ డీ కాయిన్స్ ఉంటే చాలు, దీనికి ఎలిజిబులే. వాళ్ళందరినీ ఎలా చేయాలో నాకు తెలుసు. నా దగ్గర ఒక ఫార్ములా ఉంది. ఆ ఫార్ములా ప్రకారం ఇండియాలో కొంతమంది, విదేశాల్లో కొంతమంది, ఆ స్టేట్లలో కొంతమంది, అలా నేను వాళ్ళని సర్దేస్తాను. అంటే వాళ్ళని అడ్జస్ట్ చేస్తాను. అలాగే ఆ జిల్లాలో కొంతమందిని అలా తీసుకుంటాను. ఆ వెహికల్ ఇచ్చి అందులో మనం డెవలప్మెంట్ కార్యక్రమాల్లో చేయించుతాం. కాబట్టి ఈ నెల ముప్పై తారీఖు వరకు ఆ మాల్దీవుల ఎంపీపీ అనేది అలాగే కొనసాగుతుంది. కాబట్టి మీరు దాంట్లో మీ ప్రయత్నాలను ఎక్కడ ఆపకండి. గెలిచి గెలవండి, గెలిచి రండి, నేను చూసుకుంటాను మిగతాది. యోధులే కావాలి. నెక్స్ట్ మాల్దీవుల ఎంపీపీలో నాలుగో లెవెల్ అంటే ఎంత, తొంభై ఐదు. ఈ తొంభై ఐదు అనే దాన్ని ఎవరైతే ఫిల్ఫిల్ చేశారో, నేను మొన్నటి వరకు చేసింది వన్ is to two ఇద్దరు వస్తారు. ఇప్పుడు one is to one Vizag meeting. Vizag మీటింగ్ని ఒక అద్భుతం చేయబోతున్నాను. అది నేను మళ్ళీ ఒకేసారి అన్ని చెప్పకూడదు కానీ మళ్ళీ సమయం వచ్చినప్పుడు చెప్తాను. అద్భుతం జరుగుతుంది మీకు సూపర్గా. మీ లైఫ్లో నేను ఇంతకుముందు చెప్పాను, ఇప్పుడు చెప్తాను, మెమరబుల్. నీ జీవితాన్ని ఒకసారి చూస్తే సువర్ణాక్షరాలు, బంగారం లాంటి అక్షరాలతో, బంగారం అక్షరాలతో రాసింది ఏదైనా ఉందంటే అది వైజాగ్ మీటింగే. మీ లైఫ్లో అది ఉండిపోద్ది అది. కాబట్టి జాగ్రత్తగా చేయండి. మనం నెక్స్ట్ మీకు ఏ డేట్ చెప్పాలో అవన్నీ ఒక్కొక్కటి మీకు తెలియజేసుకుంటూ వస్తాను. Thank you.